బాసా మా బాబాయ్ మీరు అందించే ప్రయోగాలు మా బాబాయ్ మా బాబాయ్ మా వాళ్ళ నుంచి మీ వాళ్ళని అవడం వల్ల మాకు చాలా ఉంది మీరు దగ్గర వచ్చే పదమూడు తేదీన రాష్ట్రపత్రుడు ఓజేసి నా తల్లి గారిని అసెంబ్లీకి పంపించాలి ప్రతి ఒక్కరి గెలిపించాలని కోరుకుంటూ మీ అందరినీ జనసేన ఎమ్మెల్యే తల్లి గారికి శ్రీనివాస్ గారు అందరికీ మరి జనసేన కుర్చి వేసి ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూటారు టీడీపీ బిజెపి జనసేన ఆ కూటమి కూడా గెలవ గెలిచి మంచి రాజకీయ అభివృద్ధి కావాలని కోరుకుంటూ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఎప్పుడు ఎప్పుడు దెబ్బలు తగిలినా కూడా ఎక్కువ నిరాశపడలేదు ప్రజలకి సేవ చేయడానికి ఒకే ఒక రీజన్ తో బయటకు వచ్చారు కాదు జనానికి ఏదైనా చేయాలి ఏదో ఒక సేవ చేయాలన్న ఆలోచన ఆయన కోసం అంటే నాకు చెప్తే చిన్నప్పటి నుంచి మా పద్మాన మా తాతయ్య గారు మా తాతయ్య గారు కానిస్టేబుల్ తిరుగుతున్నప్పుడు చాలా చోట్ల ఊరు మారుతుండేవాళ్ళు మోగల్ తూరు నెల్లూరు అన్ని ఇప్పుడు హైదరాబాద్ గండస్ట్రీలో సినిమా స్టార్ట్ చేసిన తర్వాత నాకంతా ఒక సంతూరు ఎంత మంది చెప్పలేదు బట్ బాబాయ్ సుపత్రులను తర్వాత పదవచ్చు కలవచ్చు కానీ సొంత రకాల మీరు ఎంతైతే కేంద్ర వివర్గాలు చూపిస్తున్నారా అంటే అంటే ఇంకా వచ్చే పద్నాలుగు కలెక్షన్స్ నాలుగు